హలో అండి, కర్మ సిద్ధాంతం గురించి ఒక చిన్న ఉదాహరణ. పద్నాలుగు సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుడు కంసుని చంపి తన కన్న తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల్ని విడిపిస్తాడు. అప్పుడు తన కన్న తల్లి అయిన దేవకి అడుగుతుంది, కృష్ణయ్య నన్ను మమ్మల్ని విడిపించడానికి నీకు ఇంత సమయం పట్టిందా అని అడుగుతుంది. అప్పుడు కృష్ణయ్య ప్రసన్న వదనంతో ఇలా అంటాడు, అమ్మా పోయిన జన్మలో నీవు కైకేయిగా ఉండి రాముడైన నన్ను తన కన్న తల్లి అయిన కౌసల్య దగ్గర నుంచి పద్నాలుగు సంవత్సరాలు విడదీశావు. అప్పుడు ఆ కౌసల్యాదేవి అనుభవించిన వేదన నీ కర్మ సిద్ధాంతం ప్రకారం ఈ జన్మలో నువ్వు అనుభవించావు. కర్మ సిద్ధాంతం ఎవరినీ వదలదు. కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరు చేసిన కర్మలు వాళ్ళు అనుభవించాల్సిందే. అది మంచి అయినా సరే చెడు అయినా సరే అది ఎవరికీ అతీతం కాదు. వాళ్ళు ఎంత గొప్పవారైనా సరే అది అతీతం కాదు అని చెప్తాడంట.